ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. మనందరం ఎంతో అదృష్టవంతులం, ఎంతో పుణ్యాత్ములం. ఎందుకంటే మహోన్నతమైనటువంటి పుణ్యకాలం ఇదంతా కూడా. మాఘమాసం అంటేనే మహాపుణ్యకాలం. అటువంటి పుణ్యకాలంలో మనందరం ఈ యొక్క అమ్మవారి యొక్క పూజ చేస్తున్నామంటే మన జన్మ ఎంత గొప్పది ఆలోచించండి మీరే ఒకసారి. ఎంత అదృష్టం చేసుకుంటే ఈ యొక్క నవరాత్రులలో మనము అమ్మవారి యొక్క నామము స్మరించేటటువంటి అద్భుతమైన అదృష్టం వస్తుంది. ఈ అదృష్టం ఎలాంటిది అంటే మనము ఏది కోరుకుంటే అది వెంటనే జరిగిపోతుంది. ఈ నవరాత్రులు అంత గొప్ప నవరాత్రులు సాక్షాత్తు ఆ యొక్క మహాశక్తి స్వరూపిణిని మనము శ్యామలా స్వరూపంలో ఆరాధన చేస్తూ ఉంటాం. మనకు ఏ శక్తి కావాలన్నా, ఏ సామర్థ్యం కావాలన్నా, ఏ విధమైన కోరిక ఉన్నా సరే ఆ యొక్క కోరికను కేవలం తొమ్మిది రోజులలో తీర్చేటటువంటి మహోన్నతమైనటువంటి మహామంత్రాలను మనం జపం చేస్తూ ఉన్నాం. దీనికి కారణం మన తల్లిదండ్రులు. వారు మనకి ఈ యొక్క శరీరాన్ని దానం చేశారు. మనము అందుగురించి ఏ పూజ చేసినా సరే, ఏ ఆధ్యాత్మిక వ్యవహారం చేసినా సరే ప్రతిరోజు కూడా మన తల్లిదండ్రులకు మనం నమస్కారం తెలియచేస్తూ వారికి కృతజ్ఞత తెలియచేయాలి. ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం మనం చేస్తున్నామంటే ఇది వారి యొక్క భిక్షగానే మనం భావించాలి. వారి పట్ల మనం ఎప్పుడైతే కృతజ్ఞతతో ఉంటామో మనం ఎప్పుడూ సుభిక్షంగా ఉంటాం. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం, నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటే ఇక్కడ ఒకటే, ఇక్కడ గుప్తంగా ఎటువంటి ఆడంబరాలు లేకుండా, అట్టహాసాలు లేకుండా ఆ జగజ్జననిని, ఆ లోకమాతను మనం స్వయంగా సులువుగా ఆరాధన చేసుకునే మహోన్నతమైనటువంటి పర్వదినాలు ఇవన్నీ కూడా మనం అమ్మవారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకునేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినాలు. మరి అమ్మవారితో మాట్లాడడానికి మరి భాష ఏంటి అంటే అదే మంత్రం. ఈ యొక్క మంత్రం ద్వారానే మనము అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. మంత్రం మనం జపిస్తే అమ్మవారు పలుకుతారు. అందుగురించే ఈ ప్రపంచంలో మహోన్నతమైనటువంటి మేధావులు, గురువులు, పండితులు, పీఠాధిపతులు, జగద్గురువులు, సమాజంలో ఉండే మహోన్నతమైనటువంటి మహానుభావులు అందరూ కూడా వారు మానసికంగా జపం చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఈ జపం అని కాదు, ఏదో ఒక జపం, అది శైవానికి సంబంధించింది అయి ఉండొచ్చు, శాక్తేయానికి సంబంధించింది అయి ఉండొచ్చు, వైష్ణవానికి సంబంధించింది అయి ఉండొచ్చు, ఏదైనా కానీ కానీ ఆ మంత్రం మననం చేయడం ద్వారానే వారు మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా, రాజయోగ వ్యక్తులుగా, అపర కుబేరులుగా, అఖండ సామ్రాజ్యవాదులుగా వెలుగొందుతూ ఉన్నారు. సమాజంలో కొన్ని వ్యవహారాల్లో పట్టు సాధించి చరిత్రలోకి ఎక్కుతూ ఉన్నారు. దీని అంతటికి కారణం వారికి దేవత పైన ఉన్నటువంటి అపారమైన నమ్మకం. అంటే ఇక్కడ చాలామంది ఎటువంటి అట్టహాసాలు చేయరు. మనస్సులో వారికి ఎంత భక్తి ఉందో ఆ భక్తిని మంత్రపూర్వకంగా, శ్లోకపూర్వకంగా, అష్టకపూర్వకంగా, స్తోత్రపూర్వకంగా, కవచపూర్వకంగా పదే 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 వారు చేయాల్సినటువంటి ఉద్యోగాలు, వ్యవహారాలు అన్నీ కుటుంబ పోషణ కోసం, సమాజ ఉద్ధరణ కోసం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా యథావిధిగా చేస్తూ సమయం దొరికినప్పుడల్లా ఆ యొక్క దేవతను ఉపాసిస్తారు. వివిధ రకాల దేవతలు ఉన్నారు మనకి. ఏ దేవతనైనా సరే మన భక్తితో ఆరాధన చేస్తే ఖచ్చితంగా గొప్ప ఫలితాలు వస్తాయి. నేను కొన్ని లక్షల మందిని చూశాను. ఉదాహరణకి కొన్ని లక్షల మందిని చూశాను. ఏమీ రాని వాళ్ళు, ఏమీ లేనటువంటి వాళ్ళు కేవలము మంత్రం జపం చేసి గొప్ప స్థాయిలో ఉన్నారు. కొంతమంది రాజకీయ నాయకులుగా, కొంతమంది గొప్ప ప్రభుత్వ ఉద్యోగులుగా, కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా, కొంతమంది సమాజ సేవకులుగా, కొంతమంది అధ్యాపకులుగా, కొంతమంది ప్రభుత్వ అధికారులుగా, ఇలా మంచి మంచి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. అంటే కారణం వారికి మంత్రం పైన ఉన్నటువంటి భక్తి. మనం బయటకి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన భక్తి, మన కృతజ్ఞత, మన విశ్వాసం దేవత పైన ఉంచాలి, దేవత యొక్క మంత్రం పైన ఉంచాలి. అలా చేస్తే ఏదైనా సాధ్యమే. ఇక అసలు విషయానికి వస్తే మనము నిన్నటి వరకు, ఈరోజు వరకు కూడా నాలుగు రోజులు గుప్త నవరాత్రి యొక్క పూజను ఎంతో అంగరంగ వైభవంగా భక్తితో మనం జపం చేస్తూ పూజ చేస్తూ ఉన్నాం. ఐదవ రోజున పద్నాలుగో తారీఖు బుధవారం నాడు మాఘ శుద్ధ పంచమి, మహోన్నతమైనటువంటి పర్వదినం. అమ్మవారు ఈ యొక్క నవరాత్రులలో కలియ తిరుగుతుంది అని చెప్తారు చాలామంది గురువులు. ఖచ్చితంగా ప్రతి గృహంలో కూడా కొలువు తీరి ఉంటుంది సూక్ష్మ రూపంలో. మనం చేసేటటువంటి ఆ యొక్క పూజలను ఆమె స్వీకరిస్తూ ఉంటుంది, పరమానందంలో ఉంటుంది. అలా పరమానందంలో ఉన్నప్పుడు మనం ఏది అడిగినా సరే ఆమె మనకిస్తుంది. ఇప్పుడు మనం అడగాలి, మనకి ఏది కావాలో ఆమెకు తెలుసు. కానీ మనం మన హృదయపూర్వకంగా, మనపూర్వకంగా, బుద్ధిపూర్వకంగా మనం ధర్మబద్ధమైన మన కోరిక నెరవేరాలని అమ్మవారిని అడిగిన ఎడల ఖచ్చితంగా అది నెరవేరుతుంది. పూజ అయితే కనుక గత నాలుగు రోజుల నుంచి కూడా అమ్మవారి పూజను చేస్తూ వచ్చారు. ఈ యొక్క పంచమి రోజున కూడా ఆ విధంగానే పూజన చేయండి. కానీ ఇంటికి మాత్రం ఐదు రావి చెట్టు ఆకులను కట్టండి. ఈ యొక్క ఆకులను ముందుగా సేకరించి వాటికి కాస్త పసుపు కుంకుమ అద్ది ఐదు ఆకులను ఐదు పోగులు ఉన్నటువంటి పసుపు దారంతో కట్టి అమ్మవారి మంత్రం ఓం హ్రీం క్లీం హుం మాతంగ్యై ఫట్ స్వాహ, ఓం హ్రీం క్లీం హుం మాతంగ్యై ఫట్ స్వాహ, ఓం హ్రీం క్లీం హుం మాతంగ్యై ఫట్ స్వాహ ఈ మంత్రం జపం చేస్తూ పూజ అయిన తరువాత రాత్రి ఈ యొక్క ఆకులను కట్టండి. మహోన్నతమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కండి. శుభం.